అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. థైరాయిడ్ ఇష్యూస్ గురించి చెప్పిన వెంటనే మీరందరూ కూడా ఎంతో చక్కగా కామెంట్స్ పెట్టారండి. అండ్ నేను చాలా చాలా హ్యాపీ అయిపోయాను. ఎందుకంటే నాకు తెలిసింది కొంత మీతో షేర్ చేసుకున్నాను అనుకోండి, మీకు తెలిసింది నాకు చెప్పారనుకోండి, ఇంకొంచెం మనం హెల్దీ వేలో వెళ్ళొచ్చు కదా. ఎందుకంటే కొన్ని మిస్టేక్స్ నేను చేశానండి. లోటా నీళ్లతో థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసేసుకునేదాన్ని, అలానే గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ అది కలిపి వేసేసుకునేదాన్ని. అండ్ ఇమీడియట్గా ఒక 15 మినిట్స్లోనే టీ తాగేసేదాన్ని. ఆ రిమైనింగ్ అంతా కూడా బ్రహ్మాండంగా ఫాలో అయినా ఈ ఒక్క ఇష్యూ మాత్రం చాలా గట్టిగానే, అంటే 45 డేస్కి 45 డేస్కి టెస్ట్ చేస్తున్నప్పుడల్లా కూడా నాకు కొంచెం ఇబ్బంది అయ్యింది. మరి మేడం గారు ఇది గెస్ట్ చేసే చేయించుకోమన్నారేమో నాకు తెలియదు. యాక్చువల్గా మీరందరూ కూడా 2-3 నెలలకో 4 నెలలకు ఒకసారి టెస్ట్ చేయించుకుంటే సరిపోతుందని కొంతమంది కామెంట్స్ కూడా పెట్టారండి. మరి మేబీ నా ఇష్యూ వల్ల మేడం అలా చేయించుకోమన్నారేమో. ఎనీవే మీరందరూ ఇచ్చిన సలహాలకి నేను చాలా హ్యాపీ అయిపోయానండి. Thank you so much. అలానే ఈరోజు నాకు ఇంకో చిన్న ఇష్యూ కూడా ఉన్నదండి. ఇది మేబీ ప్రతి పేరెంట్ ఎవరైతే లైఫ్లో స్ట్రగుల్ అవుతున్నారో వాళ్ళ పిల్లల గురించి వాళ్ళందరికీ వర్తిస్తుంది అనుకుంటాను. సో ఎనీవే నేను ఎలా ఫీల్ అవుతున్నానో, నేను ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నానో అది మీతో షేర్ చేస్తాను. సో ఇంతకీ టాపిక్ ఏంటో చెప్పలేదు కదండి. నాకు సమస్య ఉందండి, నిజంగా చెప్తున్నాను. నాకు ఓవర్ కేరింగ్ అండి. అంటే చిన్నప్పటి నుంచి పిల్లలు పుట్టిన కొన్ని సంవత్సరాలు విలేజ్లో ఉన్నామేమో, ఆ తర్వాత మా వారి జాబ్ దృష్ట్యా పిల్లల ఎడ్యుకేషన్ దృష్టిలో పెట్టుకొని టౌన్లోకి వచ్చేయటము, నేను మా వారు పిల్లలు మాత్రమే ఇంట్లో ఉండటము, అంటే పండగలకి పబ్బాలకి ఎవరిని కలిసినా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఇవంతా కామనే. కానీ పిల్లల్ని కేవలం నేను మాత్రమే చూసుకోవటము, ఆయన బయట పనులు చూసుకోవటము. సో నా పిల్లలంటే నాకు బాగా బాగా అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇది నేనేదో గొప్పగా చెప్పట్లేదండి. ఇండివిజువల్గా బ్రతికే అంటే స్మాల్ ఫ్యామిలీస్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఇలా అనిపిస్తుందేమో పిల్లల్ని ఎక్కడికి పంపించడం తెలియదు. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి క్లాసులు, ట్యూషన్లు, ఇలా సెలవులు వస్తే ఏమంటారు స్విమ్మింగ్ అని, స్కేటింగ్ అని, డ్రాయింగ్ అని, డ్యాన్స్ అని ఇలాంటి వాటికి నేర్పించడానికి తీసుకెళ్లే వాళ్ళము. అలానే ఎప్పుడైనా సెలవులు వస్తే అందరితో కలిసి ఓ 2 రోజులు, 4 రోజులు, 10 రోజులు ఇలా తప్పించి ఎక్కడికి వెళ్ళి అందరం వెళ్ళేవాళ్ళము, అందరం వచ్చేవాళ్ళం. సో పిల్లల్ని ఎప్పుడూ వదిలి ఉండింది లేదు. పిల్లల్ని హాస్టల్కి పంపించినా అవి ఒక హాఫ్ ఇయర్, 1 ఇయర్, 1 ఇయరేనండి. ఎందుకంటే మధ్యలో కూడా షిఫ్ట్ చేసేసాం. సో ఇది మా లైఫ్. అంటే పిల్లల్ని వదిలి ఉండలేకపోవటం అన్నది నా వీక్నెస్ అండి ఫస్ట్ నుండి కూడాను. మరి ఏంటో నాకు తెలియదు, ఇప్పటికీ పిల్లలంటే కూడా వదిలి ఉండలేని పరిస్థితి. ఇది ఎగ్జాక్ట్గా తప్పండి, చాలా పెద్ద తప్పు. కాకపోతే నా పరిస్థితి దృష్ట్యా నా లైఫ్లో నేను చూసింది, నేను పుట్టి పెరిగిన విధానంలో పిల్లలంటే విపరీతమైన మితిమీరిన కన్సర్న్ అండి. <laughs> ఇది చాలా తప్పు. అంటే ఇప్పుడిప్పుడు ఓవర్కమ్ అయిపోయానండి. ఎప్పుడైనా సరే మీరు ఒక విషయాన్ని చెప్తున్నారు అంటే అర్థం దాన్ని మీరు అధిగమించారు అని. అంటే యాక్చువల్గా ఇది ధైర్యంగా నేను చెప్తున్నాను ఈరోజు. ఎందుకు చెప్తున్నానంటే అది తెలియాలండి. ఆ సఫర్ ఎంత అయ్యానో మీకు తెలియాలి. అది తప్పు అని మీకు నేను చెప్పగలుగుతున్నాను లేదో. యాక్చువల్గా నార్మల్ వర్డ్స్ అయితే వస్తాయి, ఎమోషనల్గా ఫీల్ అయ్యేటప్పుడు కొంచెం కనెక్టివిటీ తగ్గుతుందండి, మీరు అర్థం చేసుకోండి. సో పిల్లల్ని పెంచడంలో ఓవర్ కన్సర్న్ అయిపోయి విపరీతమైన ప్రేమ వలకబోసి వాళ్ళు కూర్చున్న ఏమైనా జాగ్రత్తగా ఉన్నారో లేదో, బస్సులో వెళ్ళినా జాగ్రత్తగా ఉన్నారో లేదో, ట్రైన్లో వెళ్తే జాగ్రత్తగా ఉన్నారో లేదో, ఫ్లైట్లో వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉన్నారో లేదో, అక్కడ రూమ్లో ఎలా ఉన్నారో, లేకపోతే ఆఫీస్లో ఎలా ఉంటున్నారో, కాలేజీలో ఎలా ఉంటున్నారో, హాస్టల్లో ఎలా, యూనివర్సిటీకి వచ్చే వరకు కూడా పిల్లల్ని ఎప్పుడూ కూడా వదలలేదండి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఒకసారి, మా బాబుకైతే 8th క్లాస్లో ఒకసారి హాస్టల్లో పెట్టాము. రిమైనింగ్ ఎప్పుడు కూడా నా దగ్గరే ఉన్నారు, ఇళ్ళ దగ్గర నుంచి అప్ అండ్ డౌన్ చేశారు. బట్ యూనివర్సిటీకి వచ్చాక మాత్రం వాళ్ళు హాస్టల్లో ఉన్నారనమాట. ఎందుకంటే పాప చెన్నైలో చదువుకున్నది, బాబు ఏఈలో చదివాడనమాట. అంతా ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడు పిల్లల్ని వదిలి ఉండలేదండి. వాళ్ళు అయితే మాత్రం బ్రహ్మాండంగా చదువుతారు, చాలా మంచి పిల్లలు కూడానండి. కాకపోతే ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే, ఇంతకీ సమస్య ఏంటి అంటే, ఇప్పుడు చుట్టాలింటికి కానీ ఫ్రెండ్స్ ఇళ్ళకి కానీ ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు, లేదా ఏ ఫంక్షన్కి వెళ్ళినా, బర్త్డే ఫంక్షన్ అవనివ్వండి, మెచ్యూర్ ఫంక్షన్ అవనివ్వండి, పెళ్ళిళ్ళు అవనివ్వండి, వెళ్ళేటప్పుడు అందరూ కూడా పెళ్ళెప్పుడమ్మా అంటారు. ఆ మాట అడగగానే నేను ఇంటికి వచ్చి పిల్లల్ని అడగడం, అంటే మా పాపనండి, బాబుని కాదు, బాబు కొద్దిగా చిన్నోడు, ఆడపిల్ల మీద తల్లికి ఉంటుంది కదండి. సో అది ఒక్కోసారి ఏమవుతుందంటే నాకు ఆ డిస్కషన్ ఎలా వెళ్ళిపోతుందంటే, ఎంతకాలం వీళ్ళు చదువుతూనే ఉంటారా, లేక పెళ్ళి చేసుకోరా, ఎందుకంటే నా సిచ్యుయేషన్ కూడా నేను చూసుకోవాలి కదా, నాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అందుకని ఒక్కోసారి ఇంట్లో ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినా రిటర్న్ వచ్చిన తర్వాత కొంచెం ఈ డిస్టర్బెన్స్ అయితే మాకు ఉండేదండి. ఈ మధ్యనే దాన్ని సార్ట్అవుట్ కూడా చేసేసుకున్నాను. అంటే ఏం డిసైడ్ అయ్యాను అన్నది మీకు చెప్తాను, అది తప్పో ఒప్పో నాకు చెప్పండి. అండ్ నిన్న వీడియో చూశానండి. ఆ వీడియోలో ఈ మధ్య నా ఫోన్లో ఎవరో అన్నోన్ నెంబర్స్ కాల్ చేయటము, ఆ తర్వాత ఏదో ఇష్యూస్లో మనల్ని డిస్టర్బ్ చేయటము, ఆ తర్వాత మనల్ని అరెస్ట్ చేస్తామని చెప్పడము, అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మన తాలూకా బ్యాంక్ అకౌంట్ నుండి అమౌంట్స్ తీసేసుకోవడం, ఇదంతా కూడా మోదీ గారు కూడా చెప్తున్నారు కదండి. మనకి ఫోన్లో ఇప్పుడు కాలర్ ట్యూన్ ఏంటంటే అనుమానాస్పద ఫోన్లు వస్తే మీరు లిఫ్ట్ చేయాల్సిన పని లేదు, పోలీసుల దగ్గర నుండి అయినా సరే మీరు భయపడాల్సిన పని లేదు, ఇలాంటివి చెప్తున్నారు కదా. సో ఒక ఫేమస్ పర్సనేనండి, అతను మేబీ ఇన్స్టాగ్రామ్లో ఉన్నారనుకుంటాను. నాకైతే అతని తాలూకు వీడియో చూశాను, కానీ నేను వీడియో చూసినా ఒక్కోసారి కామెంట్స్ చదువుతానండి, కానీ పాపం ఎంత తిట్టారో ఆయన, నేను బుక్ అయిపోయాను, ఒక ఫ్రాడ్ కాల్లో నేను ఇరుక్కుపోయాను, దగ్గర దగ్గర 30 గంటలు 40 గంటలోనండి వాళ్ళ అబ్జర్వేషన్లో నేను ఉండిపోయాను, నేను చాలా సఫర్ అయ్యాను, నాకు ఎక్కడా అనుమానం రాలేదు. ఎందుకంటే ఆ విషయం షేర్ చేయండి, స్ప్రెడ్ చేయండి, అందరికీ తెలపండి అని చెప్తున్నా కూడా ఒక్కోసారి కొంతమంది దాన్ని చూసుకోకుండా ఉండొచ్చండి. మేబీ వాళ్ళ బిజీలోనో లేకపోతే ఏదో ఒక న్యూస్ అనుకుని వదిలేసి ఉండొచ్చు, అలానే కాలర్ ట్యూన్గా వస్తుంది కదా మరి ఎలా అంటే ఇది అంతకుముందు అనుకుంటానండి. ఏది ఏమైనా సరే పాపం ఆయనకు జరిగిన ఒక ఫ్రాడ్ చెప్పాడు, దేవుడి దయ వల్ల చెప్పాడు, ఆయన బయటికి చెప్పాడు. అంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి ఉండి కూడా ఆయన చెప్పాడు అంటే నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదని నాకు అనిపించిందండి. ఎందుకంటే వాళ్ళు పాపం ఎంత బాధపడి ఉంటారండి. మీ మీద ఒక కెమెరా, ఒక పోలీసుల నిఘా ఉంది, మీరు కదిలినా, కూర్చున్నా, నిలబడినా, పడుకున్నా, వాష్రూమ్కి వెళ్ళినా కూడా మీ మీద నిఘా ఉంది అని చెప్పేసి ఆయన చుట్టుముట్టేసి ఉంటే ఆయన ఆ 30-40 గంటలు అనుకుంటానండి ఎంత సఫర్ అయి ఉంటాడు. ఆ సఫర్ అయిందంతా కూడా ఒక వీడియో తీసి పెడితే కొంచెం అంటే చూసుకోవద్దా, లేకపోతే ఏవేవో కామెంట్స్ ఉన్నాయండి. ఏదైనా సరే ఆయన చెప్పింది చాలా మంచి విషయం. నేను ఒక ఫూల్ అయిపోయాను, మీరు అవ్వొద్దు అన్న దృష్టిలో ఆయన చెప్పినప్పుడు మనం ఎంత అర్థం చేసుకోవాలండి. ఎనీవే, ఇలాంటి ఫ్రాడ్ కాల్స్ ఏమైనా వస్తే మాత్రం మీరు అస్సలు భయపడాల్సిన పని లేదు, కట్ చేసేయచ్చండి ఆ కాల్స్ని. ఇప్పుడు అందరికీ ఈ విషయం తెలియాలండి. సో ఈరోజైతే నేను చేసిన మిస్టేక్ ఏంటో అది కూడా చెప్తాను. ఎందుకంటే ఇది నాకు చాలా మనసుకు బాధ అనిపించిందండి. వాళ్ళు చేసిన తప్పును ఒప్పుకుంటే ఎవరూ కూడా తప్పు కాదు, ఒక పొరపాటు, నేను ఇలా బుక్ అయిపోయాను, మీరెవరూ కూడా అవ్వద్దు, మీరు జాగ్రత్త పడండి అని ఒక వీడియో చేసినప్పుడు మనం దానికి పాజిటివ్గా తీసుకోవాలండి. వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎంత బ్రాడ్ మైండ్తో ఆ వీడియో పెట్టుంటారండి. ఇంకా మన టాపిక్లోకి వచ్చేద్దాం. ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదండి. ఆడపిల్లకి పెళ్ళా చదువా, ఇదండి మన టాపిక్. ప్రతి తల్లికి కూడా మనం, ప్రతి తల్లి ఎందుకండి, నా విషయమే చెప్తాను. మనం ఇంట్లో అమ్మాయి ఉందంటే చక్కగా పెళ్లి చేసి వాళ్ళ ముద్దు ముచ్చట చూసి తనకి ఆరోగ్యరీత్యా కావాల్సిన సపర్యలన్నీ కూడా మనం చేసి వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎస్టాబ్లిష్ అయితే హ్యాపీగా చూడాలి అనిపిస్తుంది, అవునా కదా? మనం పడిన ఏ కష్టాలు ఏ బాధలు ఏవి కూడా వాళ్ళు పడకూడదు. చక్కగా వాళ్ళ ఇల్లు వాళ్ళు పొందిగ్గా ఉంటే చాలా సంతోషం, అంతే కదండి. నేను కూడా ఇలానే అనుకున్నాను. కాకపోతే ఈ విషయం నాకు ఎలా చెప్పాలో తెలియలేదు. ప్రతిరోజు మా ఇద్దరి మధ్య ఏదో ఒక డిస్కషన్ ఏదో ఒక టైంలో, ప్రతిరోజు కాదులేండి, అప్పుడప్పుడు. కాకపోతే ఈ మధ్యన పాప తన గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఇంకా ఫర్దర్ స్టడీస్ కూడా చేస్తానన్నప్పుడు ఈ ఇష్యూ గురించి కొంచెం వచ్చిందండి. అండ్ నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటో తెలుసా అండి, నేను ఇప్పుడు ఓవర్కమ్ అవుదామనే డిసైడ్ అయ్యాను. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు గబుక్కున ప్రీవియస్లో జరిగినవో లేకపోతే వాళ్ళ ఫీజుల గురించో లేకపోతే ఇంకో దాని గురించో నేను మాట్లాడకుండా ఉండాల్సిందేమో. మేబీ అప్పుడు నేను కొద్దిగా కష్టపడి ఇల్లు తాకట్టు పెట్టి, గోల్డ్ తాకట్టు పెట్టి, ఇవి తాకట్టు పెట్టి నానా పాటలు పడి చదివించడం వల్ల ఏదైనా బాధ అనిపించినప్పుడు గబుక్కున ఏదైనా సరే అండో అంటే ఇంత అయింది కదా, ఇంకా చదువుకుంటే ఎలా అవుతుంది అని కొంచెం మాట్లాడి ఇవన్నీ చేయడం వల్ల తను కూడా చాలా హర్ట్ అయిందండి. చాలా చాలా హర్ట్ అయింది. నేను ఈ విషయం మీకు చెప్పడానికి జంకటం లేదు. ఎందుకంటే ఎవరైనా సరే గబుక్కున బాధలో ఉండేటప్పుడు విచక్షణ మర్చిపోతామండి. మన పిల్లలు 25 ఏళ్ళు వచ్చిన పిల్లలు చదువుతున్నారంటే వాళ్ళ ఫ్యూచర్ గురించి ఎన్నో కళ్ళకనే ఉంటారు కదండి, కళ్ళకనే ఉంటారు. మన జీవితంలో మనం పడిన కష్టాలు వాళ్ళు పడకుండా ఉండాలంటే వాళ్ళని చదివించటమే ఉత్తమమైన మార్గం. మా పాప ఏమన్నదంటే, ముందు నేను చదువుతాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను, దానికి అవసరమైతే ఫర్దర్గా కూడా ఇంకొంచెం చదువుతాను, ఏదైనా సరే చదివిన తర్వాతే పెళ్లి చేసుకుంటాను. తనైతే చాలా చక్కగానే చెప్పిందండి. కానీ నాకు మా పిల్లలు బయట తెలివైన వాళ్ళు, క్లాసుల్లో చాలా బాగా చదువుతారు, ఏదైనా ఆన్సరింగ్ కూడా చాలా చక్కగా ఉంటుంది, క్యారెక్టర్ పరంగా చాలా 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 మంచివాళ్ళండి, ఎవరిని హర్ట్ చేయరు, ఎవరితో అయినా సరే సంతోషంగా, ఈవెన్ వర్కర్స్తో అయినా కూడా పొలైట్గా మాట్లాడే పిల్లలు. కాకపోతే కొన్ని ఇష్యూస్ వచ్చినప్పుడు గబుక్కున పేరెంట్కి కిడ్కి అయ్యే డిస్కషన్లో కొద్దిగా నేనే ఇబ్బంది పడ్డానండి, అండ్ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాను. సో ఎవరైనా సరే అలా ఉంటే, మీ పిల్లలు చదువుతాము ఇప్పుడప్పుడే మ్యారేజ్ వద్దు అని అంటే, మీ పరిస్థితులు ఎలా ఉన్నా ముందు వాళ్ళని నమ్మి మీరు ఒక ఛాన్స్ ఇవ్వాలండి, ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఎందుకంటే అందరి జీవితంలో పెళ్ళి ఒక కళే, కళ కళ రెండును. పెళ్ళి ఒక కళే అండి. బాగా పెళ్లి చేసుకోవాలి, చుట్టాలందరి మధ్య వైభవంగా పెళ్లి చేసుకోవాలి, హ్యాపీగా సెటిల్ అవ్వాలి, అదంతా ఓకే. కానీ ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న ఈ కాలంలో మన పిల్లలు అంటే మంచి చెడు రెండూ ఆలోచించాలండి. ఏది ఏమైనా సరే ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేలా మనము హెల్ప్ చేయాలి. అప్పుడు మనకి ఎంత కష్టం అంటే, బేసిక్గా ఇక్కడ పిల్లలు చదివించడానికి ఇబ్బంది లేదు, వాళ్ళ జాబ్ చేస్తామంటే ఇబ్బంది లేదు. కానీ వాళ్ళు ఏమంటారు, చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి పెద్ద ఉద్యోగాల కోసం ఆగి అవి చాలా టఫెస్ట్ అయ్యుండి, అండ్ మన దగ్గర ఫైనాన్షియల్గా అంత ఇది లేనప్పుడు, పిల్లలకి ఇంకా ఇంకా చదవాలనే కోరిక ఉన్నప్పుడు, ఈ ఇరుగు పొరుగు లేకపోతే చుట్టాలు ఎవరైనా మనల్ని అడుగుతారు, లేకపోతే నాకు చెప్పడం రావట్లేదండి. విషయం ఏంటంటే మన పిల్లలు చదువుతామంటే మనకి ఇబ్బంది లేదు, కానీ మనం బయట వాళ్ళని ఎలా ఫేస్ చేస్తాము, వాళ్ళు అడిగేటప్పుడు మనం ఏ విధంగా సమాధానం ఇస్తాము, మీకు అర్థమవుతుందండి? సో పిల్లలు చదువుతామంటే సమస్య కాదు, చదివించడానికి రెడీ, కొద్దిగా కష్టపడతాం. కానీ ఇక్కడ మనం బాగా ఫేస్ చేయాల్సింది ఒకటి, మన మీద మనకి నమ్మకం ఉండాలి, రెండు మన పిల్లల మీద మనకి బాగా నమ్మకం ఉండాలి. అండ్ వాళ్ళు ఏం చేసినా కూడా మన పిల్లలు మనకు తెలుసు కదండి, వాళ్ళని నమ్మకపోతే ఇంకెవరిని నమ్ముతాం. కాకపోతే బయట నుండి వచ్చే ప్రెషర్, పెళ్లి చేయరా, అప్పుడే పెళ్లి చేయరా, ఇంకా ఎన్ని సంవత్సరాలు చదువుతుంది, ఇలాంటివన్నీ అడిగేటప్పుడు కొద్దిగా కష్టం అనిపిస్తుందండి. కాకపోతే ఈ రోజు నుండి మన ఫ్యామిలీ సమక్షంలో నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను ఏదైనా సరే కష్టకాలం వచ్చేటప్పుడు గట్టి డెసిషన్స్ తీసుకునేటప్పుడు నేను భగవంతుడి మీద ప్రమాణం చేస్తానండి. నిజంగానే భగవంతుడి మీదే ప్రమాణం చేసి ఆయన దగ్గర ఒక డెసిషన్ తీసుకుంటాను. నేను ఈ రోజు నుండి ఎలా ఉండను అంటే మరి ఉండనండి, ఉండను. నేను చేసే ఒక్కొక్క మిస్టేక్ కానీ, లైఫ్లో చిన్న చిన్న పొరపాట్లు కానీ అవన్నీ కూడా నేను ఓవర్కమ్ అయింది దేవుడి మీద ప్రమాణం చేశానండి. సో ఈ రోజైతే నేను మీ అందరి సాక్షిగా చెప్తున్నానండి, అంటే మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తున్నానండి. ఇక మీదట మాత్రం పిల్లల విషయంలో, వాళ్ళ పెళ్లి విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఓవర్‌వెల్మింగ్ అయిపోయి నేను ఎక్కువ స్ట్రెస్ అయిపోయి వాళ్ళకి ఎక్కువగా స్ట్రెస్ పెట్టనండి. వాళ్ళ లైఫ్కి ఎలా కావాలంటే అలానే నేను ఉండాలని డిసైడ్ అయ్యాను. ఇంతకంటే ఇంకేమీ చెప్పలేను. మీకు నా బాధ అర్థమైందని అనుకుంటానండి. ఎందుకంటే ఎక్కువ నేను చెప్పలేను. అంటే ఒక వయసు వచ్చాక ఆడపిల్లకి పెళ్లి చేయాలా, చదివించాలా, వాళ్ళు ఉద్యోగం చేసే వరకు వెయిట్ చేయాలంటే మన మన పరిస్థితులను బట్టి అదంతా కూడా ఆధారపడి ఉంటుందని నాకు అనిపిస్తుందండి. సో ఇవాళకైతే నా మనసులో మాట మీకు చెప్పాలనిపించింది. ఎందుకంటే ఇది నాకు పెద్ద క్వశ్చన్ అండి, ఎప్పుడు పెద్ద క్వశ్చన్. వీళ్ళు ఇలా చదువుతూనే ఉంటారా రేపు పొద్దున్న అంటే ఇంకా మేము ఏమీ పెళ్లి గురించి కూడా ఏమీ అసలు డిస్కషనే లేదండి. అది కరెక్టో కాదో కూడా నాకు తెలియదు. ఎనీవే పాప చదవడం మీదే ఇక మీదట తన దృష్టి పెట్టుకుంది కాబట్టి నేను కూడా ఇదే మార్గంలో ఉందాం అనుకుంటున్నానండి. ఆ భగవంతుడు ఎలా నిర్ణయిస్తాడో చూడాలి. ఇవాళకైతే ఇదే వీడియో అండి. మీ తాలూకా అభిప్రాయం ఏదైతే ఉందో నాకు తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను, చాలా బాధలో కూడా ఉన్నానండి ఈ ఒక్క విషయంలోనే. అంటే ఇక్కడ బాధ అంటే ఏదో అయిపోతుంది, ఏదో జరుగుతుంది, ఏముందండి ఇప్పటి నుంచి వెతికినా మాకు ఏదో ఒకటి వస్తుంది. కానీ పాప ఇంటెన్షన్ ఏమున్నది అంటే చదువుకోవటం కోసమే. నేనుండే పరిస్థితుల్లో ఇలా ఉండటం కరెక్టా కాదా అన్నది నాకు కొంచెం ఒక పెద్ద డైలమాలో ఉన్నానన్నమాట. సో మీరందరూ కూడా తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నాకంటే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, నాకంటే ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏ విషయం గురించి అయినా సరే మీ అందరూ కూడా నాకు ఇచ్చే సపోర్టు నేను ఎప్పటికీ మర్చిపోనండి. మీ అందరితో షేర్ చేసుకొని నా మనసు చాలా తేలిగ్గా చేసుకున్నానండి. ఎందుకంటే నేను ఒక డెసిషన్కి వచ్చాను. ఇక మీదటైతే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు సఫర్ అవుతున్నప్పుడు నా కేరింగ్ వాళ్ళకి అక్కడ అవసరం లేదు. నా నమ్మకం ఉంటే చాలు, వాళ్ళని నేను నమ్మాలి. వాళ్ళని ఇంకా చిన్నపిల్లల్లాగా ట్రీట్ చేస్తూ వాళ్ళ అడుగులకి నేను వెనకాల వెనకాల వెళ్ళి ఇంకా ఏదో మెత్తగా సుత్తిమెత్తగా అక్కడ సాఫ్ట్గా చేయాలి అనుకోవడం కరెక్ట్ కాదండి. వాళ్ళు ముళ్ళబాటలో మేము వెళితే మాకు కేర్ తీసుకోవడం వస్తుంది, మా ప్రాబ్లమ్స్కి మేము సొల్యూషన్ వెతుక్కుంటాము అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నేను ఇంకా నా లైఫ్ నేను ఎలా ఉండాలో ఏంటో ఇలా డిసైడ్ అవుతున్నానండి. ఎందుకంటే మా పాప ఒక మాట అంది, నీకంటూ లైఫ్ లేదా, ఎప్పుడూ మేమేనా, మా గురించి ఆలోచిస్తావా, నీ ఆలోచన మాకు గుది బండలా అనిపిస్తున్నది. మేబీ బొమ్మరిల్లు ఫాదర్లో బొమ్మరిల్లు మదర్ ఏమో, నేను బొమ్మరిల్లు మదర్ కాదులేండి. అంటే మరి అలా భూతద్దంలో పిల్లల్నే చూస్తూ ఉండడం కూడా కరెక్ట్ కాదేమోనండి. ఇక మీదట కొంచెం ఫ్రీ అవుదాం అనుకుంటున్నాను. సో ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.